నా పేరు తీట్ల రవికుమార్ అండి. ఆ ప్రొద్దుటూరు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తింపు వచ్చేసి విజిల్ గుర్తు, ప్యాలెట్ నెంబర్లో పదహైదు నెంబర్లు ఉంటుందండి. మరి ప్రొద్దుటూరులో ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి ప్రొద్దుటూరుకు నన్ను ఇంకా గెలిపిస్తే ఈ ప్రొద్దుటూరులో ఉండే సమస్యల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ సమస్యల గురించి పోరాటం చేస్తాను, సమస్యలు పూర్తి క్లియర్ చేస్తాను. అలాగే ప్రొద్దుటూరులో ముఖ్యంగా ఇబ్బంది పడుతుంది ఒక మార్కెట్ సమస్య కూడా జరుగుతూ ఉంది. ఆ మార్కెట్ నేను అధికారంలోకి వచ్చిన విత్ ఇన్ వన్ అండ్ half ఇయర్లోనే మార్కెట్ను పూర్తిగా సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందరికీ అందుబాటులోకి తీసుకొని వస్తాను. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మార్కెట్లో ఏదైతే డబ్బులు వాళ్ళ దగ్గర వసూలు చేస్తా వాళ్ళకు అంగళ్ళు కేటాయించి వాళ్ళ దగ్గర ఇంకా వసూలు చేస్తా ఇలాంటి దౌర్జన్యాలు పాల్పడుతున్నారో ఇవన్నీ కూడా అరికట్టిస్తాను. వాళ్ళందరూ కూడా పూర్తిగా వ్యాపారం చేసుకోవడానికి వెసు వెసులుబాటు కల్పిస్తాను. అలాగే మనం ముఖ్యంగా మనం చూస్తే ప్రొద్దుటూరులో ఈ యొక్క గాంధీ రోడ్లో ట్రాఫిక్ సమస్య పూర్తి చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ యొక్క ట్రాఫిక్ సమస్య అనేది రోడ్డు విస్తరణ పనుల్లో త్వరగా పూర్తి చేసి అలాగే ఆ ట్రాఫిక్ నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు ఏర్పాటు చేసి ఆ ట్రాఫిక్ సమస్య లేకుండా పూర్తిగా తొలగిస్తామని ప్రొద్దుటూరులో. అలాగే మరొకటి బంగారంగా వేసిన వ్యాపారస్తులందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వాళ్ళు వేసిన వ్యాపారానికి వాళ్ళు ఒక వన్ ఒక సంవత్సరం నుంచి వాళ్ళ మీద చాలా ఒత్తిళ్ళు వస్తూ ఉన్నాయి ప్రొద్దుటూరులో. మీరు వ్యాపారం చేసుకోవాలంటే ఇక్కడ ఖాళీ చేసేయాలి, ఖాళీ చేయాలి అంగళ్ళు, వేరే చోట షిఫ్ట్ అవ్వాలి వాళ్ళ అని వాళ్ళని బెదిరిస్తా వాళ్ళ యొక్క వ్యాపారాలు దెబ్బతీసే విధంగా వాళ్ళను వాళ్ళ యొక్క లాభాలు రాకుండా వాళ్ళ అంగళ్ళు వ్యాపారం దెబ్బతీసేలాగా కొంతమంది కుట్రలు చేశారు. అది ప్రజలందరూ కూడా తెలుసు. అలాంటి కుట్రలు అలాంటి దౌర్జన్యాలు ఏమీ లేకుండా ఆ ప్రతి ఒక్క వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారాన్ని పూర్తి స్వేచ్ఛతో వాళ్ళకి ఇష్టం వచ్చేలాగా వ్యాపారం చేసేదానికి వీలు కల్పిస్తామని ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి నా యొక్క గుర్తు వచ్చేసి విజయులు గుర్తు అండి. ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా మరి ఒకసారి నా గురించి ఆలోచించి విజయులు గుర్తుకు ఓటు వేసి గెలిపించే ప్రార్థన.